తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు నేస్తం పేరుతో ఈరోజు రైతుల ఖాతాల్లోకి మాత్రం రైతు భరోసా భరోసాకు సంబంధించిన సంబంధించిన వివరాలు మంచిర్యాల జిల్లా ముల్కల్లోని రైతు వేదిక వద్ద జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ పాల్గొన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, రైతు నేస్తం విషయ ముఖ్య ఉద్దేశం ఏంటి?
సో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ నుంచి అక్కడ ఉన్న రైతులకి, తర్వాత ఇక్కడ ఇక్కడ రైతు వేదికలు ఇప్పుడు బీసీ ఏర్పాటయింది, అన్ని చోటలు రైతుల నుంచి మాట్లాడారు. సో ఈ రాష్ట్ర ప్రభుత్వ రైతుల గురించి ఏమేమి చేసు చేశారు, ఏమేమి చేస్తున్నారు, ఏమేమి ప్లాన్ ఉంది, దాని గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పారు. సో దానిలో రైతు రుణమాఫీ గురించి చెప్పారు, రైతు భరోసా గురించి చెప్పారు. ఈ ఇప్పుడు వచ్చే సీజన్కి రైతు భరోసా నెక్స్ట్ నైన్ డేస్లో అందరికీ వచ్చేస్తుంది. దాంతోపాటు రైతు బీమా గురించి అన్ని పంట కొంటున్నారు, ఐదు వందల బోనస్ సంబంధించిన సీఎం గారు చెప్పారు. దాంతోపాటు సీఎం గారు ఏం చెప్పారు అంటే, ఏమైనా మనం అన్ని పంట వేయాలి అంటే ఒకటే మోనోక్రాప్ లాగా అయితే కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటుంది కాబట్టి అన్ని క్రాప్ వేయాలి. అండ్ ఏమైనా అవసరమైతే ఏ పంటకి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడానికి అవసరమైతే దానికి సంబంధించిన కూడా కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు ఎవరైనా ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఉన్నారు అంటే కొత్త కొత్త టెక్నిక్స్ ఎవరైనా వాడుతున్నారు వాళ్ళ నుంచి కూడా రైతు వేదికలు అవగాహన కార్యక్రమం పెట్టుకొని ఆ రైతుల నుంచి మిగతా రైతులు నేర్చుకోవాలి. ఇప్పుడు చాలామంది రైతులు మాట్లాడారు, కొంతమంది రైతులు ఒక్కొక్క ఎకరాల నుంచి వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వరకు వాళ్ళకి ఆదాయం వస్తున్నాయి. సో మనకి Telangana twenty forty seven rising మనం ఏమైనా చెప్తున్నారు, దేశ స్వాధీనత అయిపోయిన తర్వాత హండ్రెడ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మన తెలంగాణ ఎట్లా ఉండాల్సింది, ఆ టైంకి ఈ రైతు సంబంధించి అభివృద్ధి చాలా ఇంపార్టెన్స్ ఉన్నాయి. ఎందుకు దాదాపు అంద అన్ని ఇంట్లో రైతులు ఉంటారు. సో వాళ్ళు అభివృద్ధి అంటే రాష్ట్ర అభివృద్ధి అవుతుంది కాబట్టి వాళ్ళు అభివృద్ధి గురించి సీఎం గారు చాలా రకరకాల ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, కొన్ని శుభవార్త చెప్పారు. అండ్ ఇప్పుడు I think కొంతమందికి అకౌంట్లో రైతు భరోసా అమౌంట్ క్రెడిట్ అయింది, అక్కడ నుంచి మీ అందరూ కూడా చూశారు. నెక్స్ట్ నైన్ డేలో సీఎం గారు చెప్పారు అందరికీ అకౌంట్లో రైతు భరోసా అమౌంట్ జమ అవుతుంది.
ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ రైతులకు ఉచిత కరెంటు విషయంలో సోలార్ విద్యుత్తును వినియోగించుకోవాలని చెప్పారు. మీరు దాని ఈ జిల్లాలో ఎలా ప్లాన్ చేయబోతున్నారు?
సో ఆల్రెడీ I think పోడు భూమి సంబంధించిన శాంక్షన్స్ వచ్చినాయి, ఇంకా ఇంకా కార్యక్రమ్స్ ఉన్నాయి. ఎవరైనా సోలార్ పంప్ సెట్ గురించి దాని మీద సబ్సిడీ ఉన్నాయి. ఎవరైనా సోలార్ పంప్ సెట్ కోసం పెట్టుకోవడానికి రెడీ ఉంటారు అంటే దానికి సంబంధించిన కూడా మనం డీటెయిల్స్ తీసుకుంటున్నాము. ఖచ్చితంగా దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం.
అంటే సోలార్ గురించి రైతులు ఎవరిని కలవాలి? డైరెక్ట్గా మీ మిమ్మల్ని కలవచ్చా లేకుంటే మండల?
అగ్రికల్చర్ అగ్రికల్చర్ ఆఫీసర్స్కి వాళ్ళు ఎవరైనా అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ఇస్తే మా దగ్గరకి వస్తుంది. దాన్ని బట్టి ఎంతవరకు సబ్సిడీ వాళ్ళకి, అంటే వాళ్ళకి భూమి ఎంత ఉన్నాయి, వాళ్ళకి ఆస్తులు ఎంత, దాన్ని బట్టి సబ్సిడీ కూడా డిపెండ్ అవుతుంది. సో దాన్ని బట్టి మనం చేసేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా దానికి ఫాలో అవుతాం.
Thank you sir. తనకి రైతు నేస్తం పేరుతో మాత్రం రైతులకు అవగాహన కల్పించాలి. రైతులు మాత్రం స్వయంగా విద్యుత్ తయారు చేసే వి- చేసుకునే విధంగా మాత్రం ఆ, సోలార్తో మా ఆ, పంపు సెట్లు నడిచేలా ఆ, జిల్లా కలెక్టర్లకు మాత్రం.